నమస్తే అండి, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మళ్ళీ మన తోటలోకి వచ్చామండి. మన కృష్ణయ్య చూడండి ఎంత బాగున్నాడో. తోటలో పువ్వులు అవి కొంచెం ఎడినం పువ్వులే బాగా పూచినాయండి. వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం మళ్ళీ పువ్వులు అన్నీ బాగా వస్తున్నాయి. వర్షాలకు మళ్ళీ కొంచెం చిగుళ్ళు అవి వచ్చాయండి, మొక్కలు బాగా వస్తున్నాయి. చూడండి పువ్వులు అవి చక్కగా వచ్చినాయి. శ్రావణ మాసం వరలక్ష్మి పూజకి అయ్యి పువ్వులు చాలా బాగా పనికొస్తున్నాయండి మాకు. ఇంకా ఉన్నాయి కానీ నేను ఇంకా వీడియో తీయలేదండి. ఈ వంగ చెట్టు చూడండి, వంకాయల మొక్క మొత్తం మిలీబగ్స్ పెట్టేసి మొత్తం అంతా చచ్చిపోయింది అనుకున్నాను చెట్టు. మళ్ళీ మొత్తం మా కోడలు మళ్ళీ అన్నీ క్లీన్ చేసి శుభ్రం చేసండి. మొత్తం మిలీబగ్స్ అంతా కడిగేసి మళ్ళీ దానికి నీమాలు అవి కొడితే మళ్ళీ మొక్క బాగానే మళ్ళీ ఆకులు అవి బాగా వచ్చి మళ్ళీ కొద్దిగా కాయలు వచ్చినాయి చూడండి. మూడు కాయలు వచ్చినాయి, ఎంత బాగున్నాయో. ఈ వంకాయలు కూడా చూడండి, ఈ మధ్యకాలంలో అసలు వంకాయలే రాలేదండి. ఈ పెన్నాడు వంకాయలని మా సైడ్ ఉంటాయండి, బాగుంటాయి. గుత్తి వంకాయకి కానీ కూరకే తొందరగా ఉడికిపోతాయండి ఈ వంకాయలు. చూడండి ఈ రకం వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ మధ్యన చాలా రోజుల తర్వాత కూడా కాదు, చాలా చాలా నెలల తర్వాతే మళ్ళీ వంకాయలు మన తోటలో కొద్దిగా ఇలా వచ్చినాయండి. ఇవి మధ్యన చాలా బట్టి అసలు వంకాయలే కోయట్లేదండి. ఏదో కోసిన ఒకటి రెండు తప్ప ఇట్లా కూర సరిపడగా మళ్ళీ ఈ పట్టే వచ్చినాయండి మళ్ళీ వంకాయలు మా మా తోటలో. చూడండి ఒక్క చెట్టుకి ఎన్ని వంకాయలు వచ్చినాయో. ఒక్క చెట్టుకి పావు కేజీ వంకాయలు పైనే వచ్చినాయండి ఈ ఒక్క మొక్కకే. మన వంగ చెట్లు అండి విత్తనం మంచిది వేసుకుని ఒక కుండీకి ఒకే మొక్క పెట్టుకుంటే మనం పెట్టుకున్న దాన్ని మిలీబగ్స్ అవి రాకుండా చూసుకుంటే అండి వంగ మొక్క రెండు సంవత్సరాలైనా బాగా కాస్తుందండి. ఈ పెట్టు కూడా సంవత్సరం అయిపోతుంది కానీ సరిగ్గా కాపు రాలేదు. మళ్ళీ ఇప్పుడే కొద్దిగా వచ్చినాయి. ఫస్ట్ నుంచి నేను శ్రద్ధ చేయలేదు. ఎందుకంటే మొక్క అంటే శ్రద్ధలు చేస్తేనే కాయలు వస్తాయి కదండి.
చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో. మళ్ళీ తోటను ఒకసారి సరిగ్గా మళ్ళీ అన్నీ విత్తనాలు అవి పెట్టుకోవాలండి, ఏమీ లేవు. ఇవి కూడా పాత చెట్లే కొద్దిగా మళ్ళీ వంకాయలు వచ్చినాయి కానీ ఏమీ లేవండి. బీరకాయలు అవి కోసేసాం, అయిపోయింది. ఆ వీడియో కూడా ఉంది, పెట్టాలి. చూడండి ఇంకో మొక్క, చిన్న మొక్క అండి ఇది. ఇవన్నీ మన ఎండలకే బాగా ఎండలకి మిల్లీబగ్స్ పెట్టేసండి, మొత్తం అన్నీ పోయినాయి. మళ్ళీ అంతా మళ్ళీ కొంచెం వర్షాలు పడ్డాకండి కొంత షేడ్ అంతా పోయి మళ్ళీ కొంచెం మొక్కలు బాగున్నాయండి ఇప్పుడు. దీనికి మళ్ళీ మనం కొంచెం వర్మీ కంపోస్ట్ అది వేసుకుంటే మళ్ళీ చాలా బాగా వస్తుందండి కాపు. మొన్న వేసవకాలంలో ఎక్కువ ఎండలు కదండి, మొత్తం అన్నీ చచ్చిపోయినాయి, మొక్కలన్నీ పోయినాయండి మొత్తం. మంచి మంచి పచ్చిమిరపకాయల మొక్కలు పోయినాయి, చాలా పోయినాయి. వంకాయలు చూడండి, దగ్గర దగ్గర కేజీ వంకాయలు వచ్చి ఉంటాయి. అసలు ఈ మధ్యన ఇన్ని వంకాయలు కొయ్యలేదండి, అసలు అసలు రాలేదు చెట్లకి. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో. పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. పాత పచ్చిమిరపకాయ చెట్లు అన్నీ చచ్చిపోయినాయండి. ఇవి ఎప్పుడో తెస్తే అక్కడక్కడ వేసే ఉండే, ఇవి బాగా చచ్చిపోగా మిగిలిన మొక్కలండి ఇవి. మన ఎండలకు మొత్తం అంతా పోయినాయి. ఇంకా కోడళ్ళు ఇద్దరు కోస్తానని వంకాయలు పచ్చిమిరపకాయలు. కానీ గార్డెన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ మనకు ఖాళీ ఉండాలి, అశ్రద్ధ చేయకూడదు మొక్కల్ని. మనం అశ్రద్ధ శ్రద్ధగా చూస్తే ఎంత బాగా కాస్తాయో, అశ్రద్ధ చేస్తే అంతా పాడైపోతాయి. నేను శ్రద్ధ అశ్రద్ధ చేసిన వల్లే మా మొక్కలు మా మొత్తం మా తోటంతా పాడైపోయిందండి. నా చేతి కింద పిల్లలు చేస్తారనుకోండి, వెనకాల నేనుంటే చెప్తే పాపం వాళ్ళే చేసుకొస్తారు, మరి లేకపోతే వాళ్ళకే తెలియదు కదా మరి.
చూడండి ఒక చెట్టుకి ఎన్ని పచ్చిమిరపకాయలు వచ్చినాయో. ఇది ఇంకో చెట్టు కాయలండి ఇవి. కానీ సంతలో కాయల కన్నా బాగున్నాయండి ఈ కాయలు, సమానంగా బాగున్నాయి. వీడియో కూడా కొంత పెద్ద వీడియో అవుతుందండి. ఈ మధ్యకాలంలో అసలు వీడియోలే లేవు కదండి. పెట్టినా నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు పెడుతున్నాను. ఏముంది కోయటానికి కూడా ఏమీ లేవు కదా. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు అవి కొడతాం, కొంచెం లేట్ అవుతుందండి. ఇద్దరు ఒక వీడియో ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు కూడా పెట్టేదాన్ని. అన్ని కూరగాయలు వచ్చేయండి ఇదివరకే. పచ్చిమిరపకాయల చెట్టుకి ఎక్కువ ఆకుముడత వస్తుందండి. ఆకుముడత వచ్చి చిన్నగా ఆకులన్నీ చిన్న చిన్నగా గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. అలా అయిపోతే మొత్తం పువ్వులు రాలిపోతాయి, కొన్నాళ్ళు చెట్టు కూడా చచ్చిపోద్ది. శుభ్రంగా అప్పుడు కొంచెం అలా అలా ఆకులు పుడిచిపోయినన్ని తీసేసాను. శుభ్రం కడిగి చెట్టు అంతా ఒకసారి రెండు మూడు రెండు మూడు రోజులు దాన్ని శ్రద్ధగా చూస్తే అండి, కొంత పులుపు మజ్జిగ గట్ట అన్నీ వేసుకుని కొంత ఇవన్నీ వేప నూనె గట్ట అన్నీ కొడితే దాన్ని రెండు మూడు రోజులు శ్రద్ధగా చూస్తే చాలండి, పోతుంది ఆకుముడత. రెండు పూటలు వెళ్ళండి, చెట్టును శుభ్రంగా చూసుకుని ముడత వచ్చిన ఆకులన్నీ కోసేసి కొంచెం వేప నూనె అది కొడుతూ కొట్టుకుంటూ ఉంటే అండి అది చాలా బాగా మళ్ళీ కవర్ అయిపోతుందండి చెట్టు. మనం వదిలేస్తే మొత్తం అలాగా చెట్టు చచ్చిపోద్ది. అలాగే పోయిన చెట్లన్నీ కూడా మరి ఎండలకే ఎండిపోయి ఎండలకే మన మే నెలలో మొత్తం తోటంతా పోయిందండి. ఈ సంవత్సరం కూడా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇది చూడండి మా తోటలో డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది. ఇక్కడ మా వీధిలో మా ఫ్రెండ్ ఉంటారండి, రాజులావిడి మాస్టర్ అండి ఆయన. ఆవిడ చిన్న ఒక జాన మొక్కలు రెండు ఇచ్చారండి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు చిన్న చిన్న జాన జాన రెండు మొక్కల కింద కట్ చేసి ఇచ్చారండి. రెండు పెట్టాను, ఒకటి ఎమ్మటే పోయింది, ఒకటి బతికిందండి. బతికి ఏం చేసిందంటే అది మొత్తం నేను చెట్టు అంతా వీడియో తీయలేదండి ఇప్పుడు. అదేం చేసిందంటే ఒక పక్క దాంట్లోకి గ్రీన్ బ్యాగ్లోకి వచ్చేసిందండి. ఆ పక్క కుండీలోంచి గ్రీన్ బ్యాగ్లోకి వచ్చాక అప్పుడు బాగా వచ్చిందండి. ఒక పండు కూడా వచ్చింది, చాలా బాగా తయారైందండి. అది పింక్ కలర్ అండి, లోపల కూడా పింక్ కలరే ఉంది. నిమ్మకాయలు చూడండి, చెట్టుకి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. ఇది బాగా పెద్ద సైజు అండి, ఇంత కమలాకాయలాగా అవుతాయి. దీని కాల్షియం అయితే సరిపోక కాయలు బాగా చిన్నగా ఉన్నాయండి. వచ్చి కూడా చాలా అయిపోయినాయి. దీనికి బలం సరిపోకుండా కాయ తయారవ్వలేదు.
నిమ్మ చెట్లు కూడా మా దగ్గర మూడు చెట్లు నాలుగు చెట్లు ఉన్నాయండి. అన్నీ మంచి విత్తనమే, చాలా బాగా కాస్తాయండి అన్నీ కూడా. ఇదైతే చాలా పెద్ద పెద్ద కాయలు అవుతాయండి, కానీ ఇంక ఇప్పుడు తయారవ్వలేదు, అవ్వలేదు. చాలా అయిందండి వచ్చి. కోసేస్తే మళ్ళీ పూత వస్తుందని అన్నీ కోసేయమన్నాను. చూడండి నిమ్మకాయలు ఎంత బాగున్నాయో. నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, డ్రాగన్ ఫ్రూటు. నేను డ్రాగన్ ఫ్రూట్ అసలు ఎప్పుడూ తినలేదు కూడానండి నేను. ఇప్పుడు ఇది మా తోటలో వచ్చిందా ఇప్పుడే తీసుకుని తినాలి. చూడండి ఒక చెట్టుకి ఎన్ని నిమ్మకాయలు వచ్చినాయో, ఇంకా ఉన్నాయి చూడండి. ఇలాంటి చెట్టు నేలలో వేసుకుంటే కింద భూమిలో పెడితే అసలు భలే ఉంటుందండి. ఈ డ్రమ్ములో బలం అట్లా బలం సరిపోక అలాగా ఉన్నాయి, కానీ కింద మట్టిలో పెట్టుకుంటే అండి అసలు ఈ నిమ్మకాయ చెట్టు ఎంత బాగా వస్తుందో. ఇది ఎంత మంచి చిత్రం అండి. మరి ఇదేంటో నాకు తెలియదు కానీ చూడండి ఇవన్నీ కూడా ఒక చెట్టుయే. ఇంకా కూడా ఇది ఇవి కూడా దాని ఆ చెట్టుయేనండి. ఇవి ఇది ఇంకో చెట్టు అనుకుంటాండి, ఇది పక్క చెట్టు. అంటే కలర్ రాలేదు కానీ కాయ తయారైపోయిందండి. ఎందుకంటే వచ్చి చాలా రోజులు అయిపోయిందండి ఇది. అట్లా సరిగ్గా పోషకాలు లేక ఈ కలర్ రావట్లేదు అంతే. కోసేసండి మళ్ళీ మనం కొంచెం అటు వర్మీ కంపోస్ట్ అవి ఇచ్చుకుంటే అండి మళ్ళీ పూత వస్తుంది. అందుకని మొత్తం కోసేయమన్నాను. ఇది ఇంకో చెట్టు అండి. ఇది ఇదివరకు మొన్న మధ్యన కోసాను దీనికి, అప్పుడు వచ్చేసి కాయలు ఇంకా ఎదగలేదండి ఈ చెట్టు. ఇది చూడండి వడ్లమూడి నారింజ అని మా సైడ్ అయితే ఇలా అంటామండి ఇట్లా వడ్లమూడి నారింజ అంటే. ఇప్పుడు తీపి నారింజకాయలు అంటున్నారండి వీటిని. మా చిన్నపిల్లప్పటి నుంచి వడ్లమూడి నారింజకాయలు అనేవారు. అంటే తీయగా ఉంటాయి, పెద్ద కాయలు అవుతాయి, తొక్క బాగా గుల్లగా ఉంటుందని. కానీ ఇవి కూడా వచ్చి చాలా రోజులు అయిందండి తయారు, చాలా పెద్దగా అవుతుందండి ఇది. దీనికి కాల్షియం అది లేక కాయలు చిన్నగా ఉన్నాయి, కోసేసానండి మళ్ళీ వస్తుందిలే అని. సో ఎన్ని నిమ్మకాయలు వచ్చినాయో చూడండి, నారింజకాయలు అండి అవి.
చూడండి ఇవన్నీ నిమ్మకాయలు. ఇంకా స్వీట్ లెమన్ మొక్క చచ్చిపోయిందండి, చాలా కాయలు కాసేది. ఆ కుండీలోను మట్టికి అడుగును గట్టిపడిపోతుందండి. గట్టిగా గట్టిపడిపోయి కిందకి ఏరికి ఏమి మనం ఏమి వేసినా వెళ్ళట్లేదండి, అందుకోవట్లేదు దానికి. కానీ కుండీలో మొక్కలు కొంచెం మట్టి తక్కువ వేసుకుని, ఎక్కువ మట్టి పై పైకంటే వేసుకుంటే పొడుగు కుండీలు కదండి, పెద్ద పెద్ద డ్రమ్ములు వేసాను కదా, అవి కింద దాకానేమో మట్టి కదపలేము మనం, కదిపితే ఏర్లు పాడైపోతాయి. హాఫ్ కుండీ చేసుకుని వేసుకుంటే అండి మట్టి బాగా మనకి నీళ్లు కానీ మనం ఇచ్చిన పోషకాలు కానీ బాగా వెళ్తాయండి. పెద్ద డ్రమ్ములో వేసుకుంటే కిందకి లేక పెద్ద డ్రమ్ములో మొక్కలన్నీ చచ్చిపోయినాయండి అవి. చూడండి నిమ్మకాయలు ఎన్ని నిమ్మకాయలు వచ్చినాయో. పచ్చిమిరపకాయలు, డ్రాగన్ ఫ్రూటు, నారింజ పళ్ళు. పళ్ళు అవ్వలేదనుకోండి కానీ అయితే భలే ఉంటాయి. నిమ్మకాయలు చూడండి, నారింజకాయలండి ఇవి, చిన్న చిన్నవి అయిపోయినాయి. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి.